ఏమైనా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియలో మరి భాగంగా మరి సిపిఐ మరి కాంగ్రెస్ సంబంధించినటువంటి కౌన్సిలర్ అందరం కూడా ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడం జరిగింది. మా తరఫున కూడా చైర్మన్గా మరి తేజస్విని గారిని, అదేవిధంగా మరి సిపిఐ పార్టీ నుంచి నేను వైస్ చైర్మన్గా ప్రపోజల్ చేసి ఆ ఎన్నికల్లో పట్ల నిలబడడం జరిగింది. ప్రత్యర్థులైనటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు లేక వాళ్ళలో ఉన్నటువంటి జనరల్ సీట్ లోపల క్యాలిబరీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు సమర్థవంతులకు అవకాశం ఇవ్వకుండా ఇండిపెండెంట్లకు, అంటే వాళ్ళకు క్యాండిడేట్ లేడు, క్యాండిడేట్ లేకపోతే ఇండిపెండెంట్కు కాంగ్రెస్ చేయవలసిన దుస్థితి ఇలా అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ముఖ్యంగా డాక్టర్ మురళీనాయక్ గారు చేసినటువంటి విధానం మీరు ఒకసారి ఆలోచించవచ్చు. ఆ పార్టీకి క్యాండిడేటే లేడు, క్యాండిడేట్ లేకపోవడం వల్ల లేదా ఉన్నోళ్ళకు అవకాశం ఇవ్వలేదు. దాని వెనుక మతలబు ఏంటిదో వారికి ఎరక. భవిష్యత్తులో కూడా ఇలాంటి పనికి ఎందుకు మురళీనాయక్ గారు, డాక్టర్ మురళీనాయక్ ఎమ్మెల్యే గారు మరి ప్రయత్నించిందో మనకు రాబోయేటువంటి రోజుల్లో తెలుస్తుంది. ఏదేమైనా కూడా చైర్పర్సన్ స్థానం వాళ్ళు మరి వచ్చినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి అధికార పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళ సమర్థవంతమైనటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వాళ్ళ పార్టీలో పట్ల లేకపోవడం వల్ల వీళ్ళు ఇండిపెండెంట్ కాంగ్రెస్ అభ్యర్థులుగా వాళ్ళు మనకు ముందుకు రావడం జరిగింది. ఏదైనా ఈ విషయంలో పట్ల నైతిక విజయం మాదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొత్తంగా ఉన్నటువంటి ఈ యొక్క హంగు సిచ్యువేషన్ ఏర్పడింది. అంటే ఎవరికి మెజార్టీ రానటువంటి స్థితి రావటం ప్రధాన కారణం ఏంటంటే నా మాకున్న అవగాహన ప్రకారం, ఎందుకంటే రాష్ట్రంలో జరిగినటువంటి గత ఎన్నికల సందర్భంలో అసెంబ్లీ ఎన్నికల్లో వారితో స్నేహపూర్వకంగా వాళ్ళతో ఉన్నటువంటి రాజకీయ పార్టీగా స్థానికంగా డాక్టర్ మురళీనాయక్ గెలుపు కోసం మరి ఆర్నిశలు మరి బల్పం కట్టుకొని గల్లీ గల్లీ తండ తండకు వాడవాడకు తిరిగినాం. అలాంటి మా యొక్క పార్టీని, మా యొక్క గొంతులను మున్సిపాలిటీకి రాకుండా చేయాలి, గొంతు నొక్కాలని కుట్ర చేసి మోసం చేసిండు. ఆ విషయాన్ని మేము తేటతెల్ల ప్రజలకు చేయటం జరిగింది. ఆ విషయం వల్ల లేదా మిత్రద్రోహం వల్ల, సిపిఐ మిత్రద్రోహం చేసిన నేపథ్యం లోపల ప్రజలందరూ కూడా మరి అధికార పక్షంకి అవకాశం ఇవ్వకుండా ఇవాళ హంగు ఏర్పడ్డది. అందులో ఇండిపెండెంట్ అను పెద్ద ఎత్తున కౌంటింగ్ అయిన కేంద్రాల నుంచే ఎత్తుకుపోయి అది పోలీస్ పహారా మధ్యలో నయాన భయాన వాళ్ళకున్నటువంటి పరిస్థితులను, వాళ్ళ బలహీనతలను, వాళ్ళ అవసరాలను అన్నిటి కూడా ఆసరాగా చేసుకొని లక్షల రూపాయల డబ్బులకు ప్రలోభ పెట్టి లేదా నయానా బెదిరించి అక్కడ ఆఫీసర్లే చుట్టుముట్టి అధికారులే, రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులు ఆ యొక్క కౌంటింగ్ కేంద్రాల వద్ద మోహరించి వాళ్ళని అక్కడికక్కడ కార్ల లోపల ఎక్కించి బలవంతంగా తీసుకొని క్యాంపు నిర్వహించి అక్కడ రకరకాలుగా ప్రలోభాలు పెట్టి పెద్ద ఎత్తున చేసి చివరికి వాళ్ళని తీసుకొచ్చి ఇలా ఈ ఎన్నికల ప్రక్రియలో పట్ల ప్రయత్నం చేసింది. ఏదేమైనా కూడా అది వాళ్ళ గెలుపు కాదు, మొత్తంగా వాళ్ళు ఒక రకంగా ఓడిపోయినట్టే. గెలిచి గెలుచుడు కాదు, అసలు ఫస్ట్ ప్రజలు అంగి హంగు ద్వారా మీకు ఈ యొక్క మురళీనాయక్ గారి పరిపాలనకు మ్యాండేట్ ఇచ్చిండు. ఆయన యొక్క రెండు సంవత్సరాల ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క పని విధానాన్ని చూసే ప్రజలు తీర్పిచ్చిండ్రు అని నేను భావిస్తున్నాను. ఆ నేపథ్యం లోపల ఈ హంగు ఏర్పడిన నేపథ్యం తర్వాత మరి వాళ్ళు చేసినటువంటి అన్ని రకాల ప్రయత్నాలతోటి వాళ్ళ ఎట్టకేలకు అది ఆ కుర్చీని అధిష్ఠించినా కూడా మా